అవార్డు
అమ్మా, నేను ఒక విషయాన్ని మీకు చెప్తున్నా. నేషనల్ అవార్డు రావచ్చు, ఇంటర్నేషనల్ అవార్డు రావచ్చు, లేకపోతే ఆయనకి రకరకాల ఇవి రావచ్చు. మీరు ఆ మాట అన్నారు కాబట్టి చెప్తున్నా.
అది కూడా గవర్నమెంట్ కన్సిడర్ చేస్తే
కరెక్టే సార్, నేను నేనేమంటలేను. పోలీసు వాళ్ళను బట్టలు తన్నినందుకు నేషనల్ అవార్డు ఇచ్చారు ఆయనకి.
అలాగా సార్, సినిమా మొత్తానికి ఇచ్చారు. అందులో
అందులో ఇది ఒకటి ఉంది కదా. మరి నేనేమనుకుంటున్నా, మేము ఆ సినిమా చూడలేదు, నాకు ఇప్పుడే తెలిసింది అది విషయం.
సార్,
రాత్రి ఎవరు అంటే రాత్రి ఎవరు అంటే ఇట్లా బట్టలు ఇప్పిండు పోలీస్ ఆఫీసర్స్ అంటే అవునా అని నేను అది కోట్ చేసిన.
నిన్న ప్రెస్ మీట్ లో కూడా Allu Arjun పోలీసులు తప్పు లేదు, ఎవరు లేదు, యాక్సిడెంట్ అని చెప్పారు. పోలీసులు విమర్శించినట్టు కూడా ఎక్కడ కనపడదు.
ఎవరు ఆయన బాధాప్తగా ఏం పిటిషన్ వేసినా చూడండి అక్కడ.
Allu Arjun నిన్న ప్రెస్ మీట్ లో
లేలే కోర్టులో వారు ఏమని సమర్పిస్తున్నారు వాళ్ళు, పోలీసులదే మాకేం సంబంధం లేదు, కనీసం నన్ను చూడటానికే వాళ్ళు పోలీసులు వచ్చారు.
అంటే ఈయన బహిరంగంగా విమర్శిస్తే కదా సార్ పోలీసుల్ని.
ఒక మాట చెప్పండి, పోలీస్ ఆఫీసర్ చెప్తున్నాడు కదా, వాళ్ళు ఏమని చెప్తున్నారు వాళ్ళు ఏమని చెప్తారు, ఇది ఒక accident.
అయినా ఎవరు ఎవరు తప్పు
How can you judge? మీరు జడ్జి కాదు కదా. It is, అది ఎక్కడుంది, ఎవరు తేల్చాలి?
కోర్టు
కోర్టు తేల్చాలి. మీరేమని చెప్పాలా, నేను ముద్దాయి నేను ముద్దాయిని, నాకు ఈ కేసుకి ఎటువంటి సంబంధం లేదని కోర్టు చెప్పుకోవాలి. You are not suppose to express your views before the media.
దీని మీద యాక్షన్ తీసుకునే అవకాశం.
ఉంటుంది, ఎందుకుండదు?
సార్ సార్ ఇప్పటికి కూడా శ్రీతేజ్ ఆరోగ్యం ఎలా ఉందో కూడా తెలియదు.
అమ్మా,
కనీసం అక్కడికి వెళ్ళి పరామర్శించాలంటే లీగల్ గా ప్రాబ్లం అవుతుంది అన్నారు. ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టడానికి అలాంటి ఛాన్స్ ఏమన్నా లీగల్ గా ప్రాబ్లం ఏముండదా?
నేను లీగల్గా నాకు కూడా తెలుసు, కానీ నేను లీగల్ ఇష్యూస్లో పోదు. నేను నా ఆవేదన, మా కుటుంబాల యొక్క, మా పిల్లల యొక్క అంతరార్థాన్ని నేను మీ ముందు చెప్పడానికి వచ్చాను. ఎవరు ఆఫీసర్లు సాహసిస్తలేరు, తిట్లు తింటున్నారు, నోరు మూసుకుంటారు, పోతున్నారు, అయిపోయింది. పోయి సీనియర్ ఆఫీసర్లు చెప్పుకుంటే ఈ పోలే బాబు అని పెద్ద మనసుతోని మా ఆఫీసర్లు కూడా చిన్న చిన్న విషయాలు వివాదాలు పోతారు.
సార్, చిన్న చిన్న రిక్వెస్ట్ సార్, ముద్దాయిగా ఉన్నటువంటి వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టారు అని చెప్పేసి కొద్దిసేపటి
చెప్పండి. అవును, ఆయన కోర్టు పర్మిషన్ ఉండాలి దానికి.
సో బాబు దగ్గరికి వెళ్ళడానికి అలాంటి లీగల్ గా ప్రాబ్లం అన్నప్పుడు
అంటే పబ్లిక్ మీడియా
అది
ప్రెస్ మీట్ పెట్టడం ఏ విధంగా చూస్తారు?
అది నేనేమంటున్నా, వారి దగ్గరికి వెళ్ళాలా వెళ్ళొద్దా అనేది వారి యొక్క వ్యక్తిగత నిర్ణయం. అక్కడికి పోయి నేను ఇక్కడికి వచ్చిన నా బాధ చెప్పుకున్నా మీకు, మా లక్ష ముప్పై వేల ఫ్యామిలీస్ పరిస్థితి, మా మా కుటుంబ సభ్యుల యొక్క బాధ మీకు వ్యక్తీకరించాను.
కాదు సార్, ఈ ఇష్యూ పొలిటికల్ టైం తీసుకుని కావాలని Allu Arjun టార్గెట్ చేస్తున్నారా
నిన్న కూడా
ఎవరు నాకు తెలియదమ్మా.
ఎవరైనా?
Just I'm talking, I'm confined at my family level.
కానీ ఏదైనా కూడా Allu
Sir, ఇంతకుముందు అంటే ఇలా
నే
Arjun
ఇలాంటి అంటే ఇంతకంటే దారుణమైన సీన్లు ఉన్న సినిమాలు వచ్చినాయి, అప్పుడు ఎందుకు మాట్లాడాలి, ఇప్పుడు ఎందుకు మాట్లాడాలి?
నేను సినిమాల గురించి కూడా మాట్లాడతలేదు. ఆ సినిమాలు తీశారు, వారు ఎప్పుడూ పోలీసులను వ్యక్తిగతంగా నువ్వు మంచిగా పనిచేయట్లేదు, నువ్వు అది చేస్తలేవు, నీ గురించి నాకు నష్టం జరిగిందని ఏ ఫిలిం యాక్టర్ కానీ ఆ సంస్థలు కానీ మాకు చెప్పలేదు.
అంటే సినిమా
కానీ డెలిబరేట్గా ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే నా నేను తప్పించుకోవడం కోసం పోలీసుల మీద బదనాం నూకేద్దామని ఉన్నా.
నిన్న నిన్న ప్రెస్ మీట్ లో కూడా బయట తోపులాట జరుగుతుందని చెప్పి ఏ పోలీస్ వచ్చి నాకు చెప్పలేదు, మా మేనేజ్మెంట్ మాత్రమే చెప్పారన్నారు. దీంట్లో ఎంతవరకు నిజం ఉంది సార్?
నేను ఆ విషయాల నిజానిజాల కంటే మేనేజ్మెంట్ అనేవాడు, నేను నా ఇంటికి ఒక పెద్ద అతిథి వస్తారు, వచ్చినప్పుడు ఆయన నువ్వు నువ్వు ఈ సోఫాలో కూర్చొని టీవీ చూడని నేను బయటికి I can't go outside. కానీ నా ప్రెమిసెస్లో ఏమేమి జరుగుతున్నదో నిమిష నిమిషానికి సమాచారం ఉంటుంది నా దగ్గర. సార్ ఇట్లా జరిగింది, స్టాంపేడ్ అయింది, మనోళ్ళు బౌన్సర్లు కొంతమందిని నెట్టేసిండ్రు, నెట్టేసిన తర్వాత అక్కడ ఒక ఇష్యూ అయింది, మీరు బయటికి పోండి అని చెప్పే ఉంటారు, చెప్పకుండా ఉండరు. ఎందుకంటే అది చాలా సీరియస్ ఇష్యూ, అది అర్ధరాత్రి పూట జరిగింది కాబట్టి నువ్వు సైలెంట్గా ఉన్నావు. అదే డే టైంలో అట్లాంటి ఇన్సిడెంట్ జరిగితే దానిని ఆపే తరం ఎవరికైనా అవుతుందా? మీరు చెప్పండి, అవుతుందా? ఆవేశపరులు ఉంటారు, ప్రతి ఒక్క మైండ్ మనస్తత్వం డిఫరెంట్గా ఉంటుంది.
పోలీసులు కూడా ఆయన సెలబ్రిటీలు ఆయన కూర్చుంటా కూర్చున్నారు డ్యూటీ చేయాలంటారు కదా సార్.
అదే కదా చెప్తున్నా, ఆయన చర్యలు మీరు చూశారు కదా, ఆ సిపిఆర్ చేపిస్తున్నారా పోలీసులు?
లేదంటున్నారు. ఇదంతా తర్వాత.
చెప్పేది వినండి, చూస్తారా మనిషి వచ్చిండమ్మా, చూస్తారు, ఏదో ఇష్యూ అయింది వెళ్ళిపోతారు కదా. ఇక్కడ ఎందుకు ఉంటారు? ఇప్పుడు నేను ఇక్కడ వచ్చినా బయట ఏదో ఇష్యూ జరుగుతుంది, మీరు ఉంటారా? వెళ్ళిపోతారు. అదేదో ఇంపార్టెంట్ అని పోతారు. అక్కడ ఏదైనా ఒక బ్లాస్టింగ్, ఒక కొట్లాట, ఒక దొమ్మి, ఒక అల్లరి కనపడితే ఉంటారు, ఉండరు కదా. ఇప్పుడు పోలీసు అనేవాడు కూడా మనిషే, కానీ నీకు డ్యూటీ ఎక్కడి నుంచి ఎక్కడికి వేసినాం? డ్యూటీలో ఉన్నోళ్ళు అందరూ నీ దగ్గర కూడా కొంతమంది ఉంటారు, డయాస్ మీద ఉంటారు, టైలెంట్లో ఉంటారు, ఊరు బయట ఉంటారు, టాయిలెట్స్ దగ్గర ఒకడు ఉంటారు, బందోబస్తు ఎట్లుంటుంది? అట్లుంటుంది. నీ దగ్గర ఉన్నోడు చూడవచ్చు, చూడలేదని నేను అంటలేము, మేమేమి మానవాతీత మనుషులం కాదు. ఒక ఫిలిం హీరో అక్కడికి వచ్చిందంటే చూడడానికి ఒక ఛాన్స్ ఉంటుంది. మరి అట్లనే ఒక లీడర్ ఎవరైనా వచ్చిందంటే ఆయన దగ్గర పోయి చూడాలి, టీవీలలో పడాలి అని చాలా మంది పోతారు. మా వాళ్ళు కూడా ఒకళ్ళు ఇద్దరు పోయి ఉండొచ్చు, కానీ డిప్లాయ్మెంట్ చేసిన ఫోర్స్ మొత్తం అక్కడికి పోయింది అని చెప్పడానికి వాళ్ళ దగ్గర ఆధారం ఉందా? లేదు.
సార్ మరి అంటే అంతమంది ఎందుకు థియేటర్లోకి వెళ్ళగలిగారు సార్?
ఎవరు
ఇంతమంది జనం థియేటర్లోకి ఎందుకు వెళ్ళగలిగారు?
బౌన్సర్లు వెళ్ళిపోయింది కదా, ఆల్రెడీ థియేటర్ నింపి నింపి పెట్టుకున్నారు. నేనేమంటున్నా, I'm not talking about theatre. బయట ఏదైతే ప్రదేశం ఉన్నదో అది పబ్లిక్ గ్యాదరింగ్ కి అనువుగా లేదు అనే విషయాన్ని ఆ కన్సర్న్ పోలీసు వారు వారికి చెప్పారు. చెప్పిన తర్వాత కూడా నేను పది అడుగుల దూరమే జులూస్ తీస్తా, ఐదు అడుగుల దూరమే జులూస్ తీస్తా అంటే
Sandhya Theatre Incident మ్యాటర్లో యాభై మంది ఇన్వాల్వ్ అయింది సార్, పిఎస్లో ఇన్వాల్వ్ అయింది.
సో ఇన్వాల్వ్ అయింది ఏంటిది?
ఇన్వాల్వ్ అయితే మా
సో చెప్పండి, ఇన్వాల్వ్ అయింది, నేను చూడను, నా నాలుగు రోజులు టైం పడుతుంది. What is the responsibility of the officer?
మరి పర్మిషన్ లేనప్పుడు అక్కడి నుంచి పంపించేయచ్చు కదా Allu Arjun, థియేటర్లోకి ఎందుకు?
ఎట్లా పంపుతారు? చెప్పేది వినండి. ఆల్రెడీ నువ్వు పబ్లిక్ గ్యాదరింగ్లోకి వచ్చేసినావు, నీ చుట్టూ ఒక ఐదు వేల మంది ఉంటారు, నా దగ్గర ఉన్నది ఇరవై మంది ముప్పై మంది స్టాఫ్. నేను ఇరవై మందితో నేను ఐదు వేల మందిని కంట్రోల్ చేయగలుగుతానా?
సార్, మరి పబ్లిక్ ఈ ప్రైవేట్ బౌన్సర్స్ అంటే ప్రైవేట్ సెక్యూరిటీ మీద ఏమైనా ప్రభుత్వం యాక్షన్ తీసుకునే అంటే రీసెంట్ గా రీసెంట్ గా ఒక ఇష్యూ జరిగింది.
పక్కా తీసుకుంటాం, పక్కా. చెప్పేది వినండి, ఒక నిమిషం వినండి. పబ్లిక్ ప్రైవేట్ సెక్యూరిటీ అనేది private, it is a private. వాడు చట్టానికి అతీతుడు కాదు, చట్టంతోనే పనిచేయాలి, ఆయన చట్టంతోనే పనిచేయాలి. He is not suppose to throw anyone. నువ్వు నీ మనిషికి చుట్టూ ఉండండి, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, రోప్ ఉంటుంది, దానికి ఒక అడ్వాన్స్ పైలటింగ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. అది పోలీసు వారు నీకు ప్రొటెక్షన్ ఇస్తే ఇవన్నీ జరుగుతాయి. నువ్వు ఎవరినో చదువురాను అంటే ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్లో అనుభవం లేని వాడిని తీసుకుని వచ్చి బాగా కండలు బాగున్నాయని చెప్పి నువ్వు వాడిని దోపి ఈయన దోపి అంటే జైలు పోతాడు. ఏం జరుగుతుంది? చట్టం ఆ పని చేస్తుంది. ఇప్పుడు ఆయన మీద కేసులు పెట్టారంటున్నావు, మరి కేసులు పెట్టారంటే నువ్వు దాన్ని ఎక్కడ ఛాలెంజ్ చేయాలి? మీడియా ముందు ఛాలెంజ్ చేయాలా? మనం కాదు కదా అథారిటీ. మీరు చాలా డిఫరెంట్ డిఫరెంట్ వ్యాఖ్యానాలు వచ్చినాయి. I don't want to go into those debates. ఆ వ్యాఖ్యానాల్లోకి నేను పోదలుచుకోలేదు, ఎందుకంటే నాది ఒక ఎయిమ్ ఉంది, నా యొక్క ఫ్యామిలీస్ మీద, నా యొక్క సహచరుల మీద, నా యొక్క డిపార్ట్మెంట్ మీద మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం సహించం. ఒకవేళ మేము తప్పు చేసినాం, తప్పు చేస్తే మా సీనియర్ అధికారులు ఉన్నారు, దాని మీద ఇంకొక అధికారం ఉంటుంది, దాని మీద ఇంకొక అధికారం ఉంటుంది మా మీద యాక్షన్ తీసుకోవడానికి. But you are not suppose to insult before the public. మీరు మీ వ్యూస్ చెప్పొచ్చు, నేను కూడా చెప్పినా కదా, నేనేమన్నా చెప్పినా చెడ చెడ మాటలు చెప్పనా?
డైరెక్టర్లకి, కథారచయితలకి ఇలాంటి సినిమాలు తీయాలి.
ఎవరు?
మీరు ఇలా
నేనేమి ఇయ్యను, నేనేమి ఇయ్యను. కానీ నేను ఒక సమాజానికి, గరీబోళ్ళకు ఒక విషయం చెప్తా.
మీరు ఇందాక అన్నారు నాకు
నువ్వు నేను అదే చెప్తున్నా, నేను సమాజానికి, పేదవాళ్లకు, అప్కమింగ్ మీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఏం చెప్తున్నా అంటే, నీకు ఒక పది పదిహేను రోజులు ఆగితే ఓటీటీ ప్లాట్ఫామ్ మీద రూపాయకో ఇరవై రూపాయలకు వచ్చే సినిమాను నీ జీతం సగం జీతం కష్టపెట్టుకుని పోయి వారి బొంద మీద కొట్టదు.
ప్రజలకైతే అవేర్నెస్.
ఒకటి. రెండోది ఏంటంటే, నా పిల్లలకు చెప్తున్నా నేను, పేద వర్గాలకు సంబంధించిన, మిడిల్ క్లాస్ వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు ఎక్కువగా ఊహించుకోకండి నీ హీరో గురించి, ఎక్కువగా ఊహించుకోకండి నీ హీరోయిన్ గురించి, ఎక్కువగా ఊహించుకోకండి నీ యొక్క పరిస్థితుల గురించి. నువ్వు, నీ కుటుంబం, నీ తల్లిదండ్రులు, నీ బజారు, నీ యొక్క ఊరు మాత్రమే ఇంపార్టెంట్. ఈ బాగు చేసుకోగలిగితే మన సమాజం చాలా గొప్పగా వెళ్తుంది. పారంజిత్ లాంటి ఒక సందేశాత్మకమైనటువంటి చిత్రాలు ఇచ్చే వాళ్ళు డైరెక్టర్స్ ఉన్నారు. అట్లాంటి సినిమాలు చూడండి, రెండు వేలు కాదు నాలుగు వేలు పెట్టి చూడండి, మీకు కొన్ని విషయాలు తెలుస్తాయి. ఎక్కడ చట్టం ఏం చేస్తుంది, ఎక్కడ పోలీసు వారు అతిక్రమించదు, ఎక్కడ వకీలు అతిక్రమించదు, ఎక్కడ మనం జీబ్రా లైన్స్ అతిక్రమించదు. చట్టం అంటే నువ్వు నీ యొక్క స్ట్రెంగ్త్ ఏంటో నీకు తెలుసు.
సార్, జై భీమ్ లాంటి సినిమాలకి జాతీయ స్థాయి అవార్డు రావట్లేదు, ఇట్లాంటి సినిమాలకే వస్తుంది.
నేను అవార్డు గురించి నాకు తెలియదు.
మీరు ఇందాక జై భీమ్.
ఇప్పుడు చెప్తా వినండి, అది తెలుసుకుంటే అది తెలుసుకుంటే నీ హక్కుల గురించి తెలుస్తుంది. ఆ సినిమా గురించి తెలుసుకుంటే నీ హక్కులు తెలుస్తాయి. అమ్మా నేను నేను ఆల్రెడీ చెప్పేసిన, ఆల్రెడీ I have told. మా యొక్క మమ్మల్ని కెలకద్దు రీజన్ లేకుండా, మమ్మల్ని రీజన్ లేకుండా మీరు ఇబ్బంది పెట్టినంటే మాత్రం మీకు రీల్స్ కట్ అవుతాయి అని చెప్పాను. Reels cut. Right, thank you.